అలాగే కార్యకర్తలు రాబోయే రోజులు ఏ విధంగా వర్క్ చేయాలనే దాని గురించి విధి విధానాల గురించి జరుగుతున్నటువంటి మీటింగ్ విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇవాళ ఉమ్మడి అభ్యర్థి మనందరం రేపు అసెంబ్లీకి పంపించాల్సినటువంటి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అలాగే కనిగిరి నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి నాగరాజు గారికి, అలాగే ప్రకాశం జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ శ్రీ జడ బాలనాగేంద్ర గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కనిగిరి నియోజకవర్గంలో ఉన్న మండలాధ్యక్షులందరికీ కూడా ఇవాళ ప్రత్యేక ఎజెండా నాకు తెలిసినంత వరకు రేపు రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం వర్క్ చేయాలి, ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి ఉగ్ర గారిని ఏ విధంగా ఎంత మెజారిటీతో మనం మనం కష్టపడి జనసేన సైడ్ నుంచి ఏ విధంగా ఆయన సపోర్ట్ అందించి అసెంబ్లీకి పంపించే బాధ్యత మనం తీసుకోవాలనేది ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం. చాలా చోట్ల వినిపిస్తున్న వాయిస్ రకరకాల కారణాలు, రకరకాల విషయాల గురించి చర్చిస్తున్నాము. బట్ ఇవన్నీ అన్నెసెసరీ థింగ్స్. నాకు తెలిసి జనసేన పార్టీలో ప్రోటోకాల్ అంటూ ఒకటి ఉంది, అంటే పదవి అనేది ఒకటి ఉంది. అంటే మీరు ఆల్రెడీ లీడర్ జనసేన పార్టీలో. లీడర్ కి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కంపల్సరీగా తెలిసింది. What to what not to అనేది డెఫినెట్లీ తెలిసి ఉంటుంది. పొలిటికల్ గా మీరక్కడ ఎదగడానికి, పార్టీ ఎదిగేలా చేయడానికి, మన బలం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఉగ్ర నరసింహారెడ్డి గారికి బలంగా మారడానికి ఏం చేయాలి అనేది విలేజ్ వారీగా, మండలాల వారీగా మీ నియోజకవర్గంలో మీ పరిస్థితి ఏంటి, మీ రోల్ ఏంటనేది మీకు తెలుసు. దాన్ని యాజ్ యూజువల్ మీరు అలాగే చేసుకుంటూ వెళ్ళండి. పార్టీని బలపరచాలనే ఎజెండా మీ మనసులో ఉంటే మీకు ఎదురయ్యే ఆటంకాలు చాలా చిన్నవి. ఇది నేను ప్రత్యక్షంగా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను మీ ప్రతి ఒక్కరికి కూడా. మనం పని చేయాలి అనే నిబద్ధత మనలో ఉంటే మనకి ఎదురయ్యే ఆటంకాలు అనేవి చాలా చిన్నవి నన్ను అడిగితే. అందువల్ల మిగతా విషయాన్ని పక్కన పెట్టి మన ప్రధాన శత్రువు వైఎస్ఆర్సీపీ పార్టీ. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిపోయి వాళ్ళ రాష్ట్రంలో మన పరిస్థితి ఏంటి అనే పరిస్థితి క్వశ్చన్ వేసిన సిచ్యువేషన్ వాళ్ళ స్టేట్ ఉంది ప్రతి పౌరుడు. ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో మనం కొన్ని త్యాగాలు చేయాలి, కొన్ని సాహసాలు చేయాలి. త్యాగాలు సాహసాలు మనం అయినప్పుడు ఆటోమేటిక్గా రేపు వచ్చే ప్రతిఫలాలు కూడా మనమే అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఒక అభ్యర్థిని మనం ఎంత బలంగా పనిచేసి ఆయన గెలిపించగలిగితే రేపు మనకి కావాల్సిన విషయాలు అడగడానికి అంతే బలమైన వాయిస్ మన దగ్గర ఉండింది. ఈ రోజు కారణాలు వెతుక్కుంటూ తప్పించుకుంటూ కూర్చుంటే రేపు అవతల వాళ్ళ కారణాలు దొరుకుతాయి. అట్లాంటి పరిస్థితుల్ని ఎక్కడ ఏ నియోజకవర్గంలోనూ, ఏ మండలంలోనూ, ఏ గ్రామంలోనూ క్రియేట్ చేసుకోకుండా అందరినీ సమన్వయంతో కలుపుకొని ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కళ్ళు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ప్రతి అభ్యర్థి గెలిచే దిశగానే మీ అడుగులు ఉండాలని చెప్పేసి మీరు బలమైన శక్తిగా మారుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనసేన మేబీ సింగిల్ గా వెళ్తే గెలిచే పరిస్థితి లేదేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు సింగిల్ గా ప్రతి నియోజకవర్గంలో కూడా కొన్ని చోట్ల, బట్ డిసైడింగ్ ఫ్యాక్టర్ జనసేన ఈరోజు స్టేట్ లో ఏ నియోజకవర్గం డిసైడింగ్ ఫ్యాక్టర్ జనసేన. బయటికి కనిపించి కొంత, కనిపించకుండా కొంత చాప చాలా విస్తరించింది జనసేన. డిసైడింగ్ ఫ్యాక్టర్ మనం. ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్ కనుక రాంగ్ స్టెప్ వేస్తే పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగాన్ని చేజేతులా మనమే నాశనం చేసినట్టు గుర్తుపెట్టుకోండి. ఇవాళ అన్ని సీట్లలో పోటీ చేయొచ్చు, ఇన్ని మాటలు పడకుండా ఉండొచ్చు, ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించుకోవచ్చు. ఇవేమి జరగకుండా ఇవాళ కేవలం స్టేట్ బాగు కోసమే విపరీతమైన త్యాగం చేసి అన్నింటికీ తగ్గి రాష్ట్రం కోసం నిలబడ్డ వ్యక్తిని త్యాగాన్ని అర్థం చేసుకోకుండా మనం సెల్ఫ్ ఈగోలకు వెళ్తే తప్పించుకోవడానికి కారణాలు ఎత్తుకుంటూ ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మనకు మించిన ద్రోహులు ఇంకొకళ్ళు లేరు, గుర్తుపెట్టుకోండి. పార్టీ అనేది జనసేన పార్టీ అనేది కార్యకర్త నిలిపిన పార్టీ, క్యాడర్ నడిపిన పార్టీ జనసేన. ఇక్కడ ప్రతి కార్యకర్త లీడర్. మీ లీడర్షిప్ క్వాలిటీస్ మీరే సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుని మీ లీడర్షిప్ క్వాలిటీస్ ని పార్టీ నిలబెట్టినటువంటి ఉమ్మడి అభ్యర్థిని లీడర్ గా అసెంబ్లీ పంపించడానికి ఉపయోగించండి. రాబోయే రోజుల్లో బలమైన శక్తిగా జనసేన ఎదగాలి అంటే ఇవాళ మనం బలంగా పనిచేయాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్తారని చెప్పేసి మరొకసారి ఈ ఆత్మీయ సమావేశం అప్పుడు ఈ రూమ్ కాదు బయట గ్రౌండ్ కూడా సరిపోనంతగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తున్నాము. మా సహకారం స్టేట్ కమిటీ నుంచి అయినా జిల్లా కమిటీ నుంచి అయినా మా సహకారం ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండేది. Thank you, నాకు ఈ అవకాశం కల్పించినందుకు.